మీ పేరు చేస్తారు?
నా పేరు జక్కంశెట్టి నాగరాజ్ అండి, పోడూరు మండలం, పెనుమద గ్రామం.
ఏం చేస్తారు?
అది వ్యవసాయం చేస్తామండి.
ఏం చేస్తారు? ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయ రంగం ఎలా ఉంది? గత 5 సంవత్సరాలు వ్యవసాయ రంగం ఎలా ఉందండి?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అండి 24 గంటలు తిరగకుండా మాకు రైతులకు డబ్బులు పడ్డాయండి. అంతకుముందు 2 నెలలు 3 నెలలు కూడా మాకు ధాన్యాలకి అమ్ముకుంటే అసలు పెట్టుబడులు అప్పులు చేసి పెట్టుబడులు పెట్టేవాళ్ళు. అలాంటిది 2 నెలలు 3 నెలలు మళ్ళీ క్రాప్ వచ్చే వరకు కూడా మాకు డబ్బులు పడేవి కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దయ వల్ల మాకు 24 గంటలు తిరగకుండా డబ్బులు పడుతున్నాయండి. అదండి.
సార్, కొనుగోలు విషయం ఎలా ఉందండి? అప్పుడు ఎలా కొనుగోలు విషయాలు, మిల్లులు, రైస్ మిల్లు కానీ
కొనుగోలు విషయం కూడా చాలా బాగుందండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మన వైఎస్ మన పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ, మన చంద్రబాబు నాయుడు గారు, మెయిన్ లోకేష్ గారు కూడా రైతుల మీద దృష్టి పెట్టండి, చాలా బాగా చేస్తున్నారు. అలాగే రామానాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు అసలు ఎలా జరుగుతుంది, ఏంటమ్మా మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా అని 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి ఆయన అడుగుతూ జరుగుతుందండి.
ఇప్పుడు సూపర్ 6 అమలు చేసే విధంగా అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, దీన్ని ఎలా చూసుకోవచ్చు?
బడ్జెట్లో అయితే బాగానే చేస్తున్నారండి వీళ్ళు. సూపర్ 6 అంటే మొన్న 4000 పెన్షన్లు అన్నారు, 4000 ఇచ్చారండి. గ్యాస్లు అన్నారు, గ్యాస్లు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు తల్లికి వందనం అన్నారు, రేపు మే నెల జూన్ నెల కాడ నుంచి తల్లికి వందనం కూడా ఇస్తారండి. ఇప్పుడు
ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఎలక్షన్ ముందు చాలా మాటలు చెప్పారు, అవన్నీ నిలబెట్టుకుంటారంటారు, అన్నీ అమలు పరుస్తారంటారు.
అవన్నీ అవుతాయని మేము అనుకుంటున్నాం. 100% చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేమందరం మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఎలా ఉంది తేడా, ఎలా అనిపిస్తుంది?
అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది సార్. ఆయన ఎక్కడనే బటన్ నొక్కామా లేదో చూసుకున్నాడు కానీ ఒక అభివృద్ధి లేదండి. ఎక్కడనే ఒక రోడ్ల విషయంలో కానీ, ఒక కాలువలు కానీ, ఒక డ్రైన్లు కానీ ఏమీ లేదండి. ఇప్పుడు ఏ రోడ్డు చూసినా బంగారులా ఉన్నాయండి రోడ్లు. అదండి.
ఇప్పుడు చూసుకుంటే అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. అసెంబ్లీలో అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే ప్రజల సమస్యల కోసం పరిష్కార దిశగా మాట్లాడుకుంటున్నారా, లేకపోతే గొడవలతో ఏమైనా సాగుతుంది అసెంబ్లీ?
గత అసెంబ్లీలో అయితే వాళ్ళకాళ్ళే దెబ్బలాటల కింద ఉండేదండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళ కింద ఉండేది. ఇప్పుడు చాలా నీట్గా ఎవరన్నా అడిగితే సమాధానం చెప్పాలండి, చెప్పి దమ్ముంది కాబట్టి చెప్తున్నారు వీళ్ళు. అదండి. అసెంబ్లీ సమావేశాలు అయితే నెంబర్ 1గా జరుగుతుంది. నిన్న బడ్జెట్ సమావేశాలు కూడా చాలా సేపు చూసామండి, బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు, మరి అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి లేని అసెంబ్లీ ఎలా నడుస్తుంది?
అసలు ప్రజలే అసెంబ్లీ ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు ఆయన వచ్చి మాత్రం ఏం చేస్తాడండి అసెంబ్లీలోనే? అదండి. ఉన్న 11 మంది అని రావాలి కదండి, రెగ్యులర్గా రావాలి కదా. వాళ్ళు వచ్చింది లేదండి, అసలే వచ్చేదో అలా కనిపించేసి వెళ్ళిపోతున్నారండి. అదండి.
ఇప్పుడు చూసుకుంటే నాకు ప్రతిపక్షం ఇస్తేనే వస్తాను, లేకపోతే బయట ఉండే నేను ప్రజల కోసం పోరాడుతాను అంటున్నారు. మరి ప్రజల్లోకి వెళ్తే జనాలు సపోర్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డి?
అది జనాలకు తెలుసండి, ఎవరిది ఏంటనేది ఆల్రెడీ తెలుసు జనాలకి. ప్రతిపక్ష హోదా లేనప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన ఏం చేస్తారు కానండి, జనాల్లో చూడమనండి. జనాల్లో చూస్తే జనాలే చెప్తారు మళ్ళీ.
అదండి.
ఇప్పుడు చూసుకుంటే మా గడిచిన మా ప్రభుత్వంలో కన్నా ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు అవనివ్వండి, ఇతర ఇతర ముడి సరుకులు అవనివ్వండి, అన్నీ కూడా రేట్లు విపరీతంగా పెంచేశారు అని చెప్పేసి విద్యుత్ ఛార్జీల కోసం ధర్నాలు కూడా చేశారు. మరి గతానికి ఇప్పటికీ ఏమైనా రేట్లు ఏమైనా పెరిగినాయి అంటారా?
ఆయన వైసీపీ గవర్నమెంట్లో 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడండి. 9 సార్లు పెంచింది ఆయన పెంచారంట కరెంటు బిల్లు. ఒక రైలు చెరువులు రైతులకు కానీ వాళ్ళకి సబ్సిడీలు ఉన్నాయి, అవి కూడా ఎత్తేసారండి. అవి కూడా లేకుండా మన రైతులకు కూడా ఫ్రీ కరెంట్ ఉండేదండి, 7 గంటలు 8 గంటల కరెంట్, అవి కూడా లేకుండా చేశాడు మహానుభావుడు. అలాంటివన్నీ మళ్ళీ ఇప్పుడు లైన్లో పడుతున్నాను. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్, మీ కూటమి ప్రభుత్వం అయితే 100% రైతు అన్నవాడికి న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. అదే.
ఇప్పుడు జూన్ నుండి రైతు భరోసా అనేది వేస్తానంటున్నారు, మరి ఎలా చూసుకోవచ్చు దీన్ని?
అదే అంటున్నారండి, రైతు భరోసా అని అంటున్నారు. అదే రకం కౌలు రైతులకు కూడా మనం రైతు భరోసా పడేలా ఉండాలని మేము ఆశిస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు మరి ఏం ఆలోచిస్తారో, మరి సొంత పొలం వాళ్ళకే కాకుండా కౌలు రైతులకు కూడా మనం రైతు భరోసా కల్పిద్దామని అన్నారు. అది కూడా కల్పిస్తే ఇంకా ఆనందంగా ఉంటుందని రైతులందరూ కోరుకుంటున్నాను.
Okay, thank you.